రోజులు ప్రచారం చేశారు ఇంకా గడిచిన రెండు మూడు రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది ప్రతి ఒక్కరూ ఓటు ఖచ్చితంగా వేయాలి దాని స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలి ముఖ్యంగా ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే కొన్ని ఫేక్ ఐడియల్ క్రియేట్ చేసి కొన్ని ఓట్లు తయారు చేసి జరగబోతుందని వినికిడి సో మీరు ఎంతో జా అప్రమత్తంగా కానీ ఓటు వేయకపోతే ఎలక్షన్ కమిషన్ తీసుకునే యాక్షన్కి జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అరెస్ట్ అవుతారు సో ఎవరైనా సరే వాటికి లోబడి అలాంటి పనులు చేయొద్దు స్వచ్ఛందంగా ఓట్లు వేయండి దయచేసి మంచి నాయకులు ఎన్నుకుంటే మంచి పాలన వస్తుంది మీ అందరూ బాగుంటారు ఇది వెంకటేశ్వర సన్నిధి తిరుపతి నేను పర్టికులర్గా నలభై రెండు సంవత్సరాలుగా నేను శబరిమలకి వెళ్తున్నాను ఒక శిర్డి సాయిబాబు మందిరం కూడా నేను చెన్నైలో నిర్మించాను ఒకటి సినిమా తీయడం తెలుసు ఇంకోటి దే దైవభక్తి షిరిడి శబరిమలై తిరుపతి ఇలా అంటుంటాం అటువంటి స్వామివారి సన్నిధిలో ఈ తిరుపతి చాలా ప్రాముఖ్యమైంది ఒక ఎమ్మెల్యే అంటే ఒక మినిస్టర్ లెవెల్ అటువంటి ప్రదేశం అందుకని ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేయాలి స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలి ఎవరు వీటివాడికి లోన్ అవ్వకుండా ఫేక్ ఐడియాలు పెట్టి చాలామంది ఇలాగ ఎలక్షన్ జరపాలని ప్రయత్నిస్తుందని మాకు విషయం తెలిసింది జాగ్రత్తగా ఉండండి లేకపోతే మీరు యాక్షన్ గురి అవుతారు ఆల్రెడీ లేదు ఆల్రెడీ చర్యలు తీసుకుని కొన్ని ఓట్లు తొలగించడం జరిగింది కానీ గత టూ త్రీ ఇయర్స్గా ఫోర్ ఇయర్స్గా వాళ్ళు వాళ్ళు చేసింది ఎలక్షన్ కమిషన్ వచ్చిన కొద్ది కాలంలో ఎంత ఎంతవరకు చేయగలరు అనేది అందరికీ తెలిసిందే సో దానికనే కమిషన్ లో ఉంది చాలా గా ఉంది హెచ్చరిక చేయడానికే మేము కాస్త ఫేక్ ఐడి కార్డులు అక్కడ ఉండవు అలా అలా ఇనికిడి అలా చేస్తున్నారు జాగ్రత్తగా ఉండండి అలా చేస్తే ఎవరన్నా కనుక చేస్తే మీరు శిక్షార్హులు అవుతారు అనేది ఇప్పుడు మేము చెప్పలేదు చాలామందిని అక్కడ ఇన్పుట్ చేశారు చాలామంది అక్కడ వెళ్ళి కళ్యాణ్ గారిని గెలిపి ఓడించాలని ఇంటికి లక్ష రూపాయలు ఇస్తాం మీరు ఎవరు వెళ్ళి ఓటు వేయొద్దు అంటున్నారు ఇది కొత్త ఫార్ములా డబ్బులు ఇచ్చి ఓటు వేయమంటారు డబ్బులు ఇచ్చి ఓటు వేయకుండా ఆపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు ఆ భయం వచ్చింది కాబట్టి ఇంక ఎంత పెద్ద మీటింగ్ పెట్టినా ఏం పెట్టినా ఏం జరగదు కళ్యాణ్ గారు అతిపెద్ద మెజారిటీతో గెలబోతున్నారు సార్ ఇండస్ట్రీ వేరు రాజకీయం వేరు అభిమానం ఉండొచ్చు ఎవరికైతే అభిమానం ఉన్న ఉన్న ఉందో వాళ్ళు వచ్చి ఇప్పుడు చూస్తున్నారు మీడియాలో చాలామంది కళ్యాణ్ గారు రావాలని కోరుకుంటున్నారు ఎప్పుడైనా సరే మంచి పరిపాలన రావాలి మా వస్తే ఇంతవరకు ఎవరు ప్రభుత్వం వచ్చినా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అందరిని పిలిచి అందరికీ రాయితీలు ఇవ్వడం మంచి చేయడం అవార్డ్స్ ఇవ్వడం చేసేవాళ్ళు కానీ ఈ సీఎం వచ్చిన తర్వాత అసలు ఉన్నవి తీసేసి తక్కువ వాళ్ళకి కళ్యాణ్ గారి పాలిటిక్స్లో ఉన్నారని పది రూపాయలకి టికెట్ అమ్మాలి ఇరవై రూపాయలకి టికెట్ అమ్మాలి పది రూపాయలకి మేము టిప్స్ కూడా ఇవ్వం కదా ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తే ఎలాగో అలా చూపించాలంటే ఆయనే డబుల్ పెట్టి సినిమా తీసి ఫ్రీగా చూపించవచ్చు ఫ్రీగా టికెట్ అన్నా కూడా టైం వేస్ట్ జనం థియేటర్కి రారు సినిమా బాగుంటేనే ఎంటర్టైన్మెంట్ వస్తారు సో అలాంటి ఇండస్ట్రీని తొక్కాలని ప్రయత్నిస్తే అది ఎవరు సినిమా ఇండస్ట్రీ హర్షించు అంటే ఇప్పుడు క్యాడర్ బలంగా ఉన్నది అందరూ ఒకటిగా సమిష్టిగా ఫైట్ చేస్తున్నారు కాబట్టి అందరు ఇప్పుడు ఎవరి దగ్గర పంచుకొని వాళ్ళ ప్రకారం వర్క్ చేస్తున్నారు క్రమంగా జనసేన కేటర్ బలపడుతుంది అందరూ నాకు తెలిసి అందరూ సమిస్టర్కి వర్క్ చేస్తున్నారు ఖచ్చితంగా గెలుస్తారు హయ్యెస్ట్ మెజారిటీ గెలుస్తారు కొద్ది రోజుల ముందు నేను బాంబే నుంచి చెన్నై వస్తుండగా నా పక్కన వ్యక్తి కూర్చున్నారు నన్ను చూసి తను ఏమైనా అంటే తమిళ్లో దిశ ఇండియన్ అని మీ సినిమా నేను ఇరవై ఐదు సార్లు థియేటర్లో చూశాను సార్ నేను ఒక ఎంప్లాయీని నా లైఫ్ పదిహేను వందల రూపాయలతో మొదలుపెట్టి ఇవాళ నెలకి ఇరవై ఐదు లక్షలు యాడ్ చేస్తున్నాను ఇంతవరకు ఇన్ ఇరవై ఐదు సార్లు నా సినిమా థియేటర్లో చూశాను ఒక్క నయాపెస కూడా నేను ఇంకా లంచం తీసుకోలేదు ఇన్స్పిరేషన్ బై యువర్ ఫిలిం అని చెప్పి చెప్పి నాకు ఎంతో ఆనందం వేసింది ఒక సినిమా ఒక మనిషిని ఇంత చైతన్యం చేసిందని అలాగూ ఈ సినిమా రంగంలో ఎంటర్టైన్మెంటే కాకుండా మంచి సందేశాత్మక చిత్రాలని ఒకే ఒకడు భారతీయ